హలో అండి, welcome back to Lakshmi garments and novelties. ఈరోజు మన వీడియో వచ్చేసరికి మీ అందరూ షార్ట్లో ఆల్రెడీ చూసే ఉంటారు, బటర్ఫ్లై శారీస్ అయితే వచ్చినాయండి. మంచి స్పేస్ సిల్క్ వచ్చిందండి. స్పేస్ సిల్క్ కి మనకి ఈ విధంగా బటర్ఫ్లై శారీస్ అయితే వచ్చినాయి, చాలా బాగున్నాయి. చినాన్ ఫ్యాబ్రిక్ అని కూడా అంటారు. చాలా సాఫ్ట్గా ఉందండి, చిన్న షైనింగ్ కూడా ఉంది దీనికి. చూడండి ఈ విధంగా శారీ అయితే పళ్ళు పార్ట్ వచ్చేసరికి మనకి ఈ విధంగా ఉంటుంది. పళ్ళు వచ్చేసరికి ఈ విధంగా ఉంటుందండి. శారీ శారీ వచ్చేసరికి పైన కింద కూడా ఈ విధంగా వస్తాయి. మీరు బ్లౌజ్ కూడా సేమ్ ఇదే ఉంటుందండి. మీరు చాలామంది అయితే బ్లౌజ్ ఈ ప్యాటర్న్ కట్ చేయించుకుని ఇక్కడ ఎలా పెట్టుకుని కూడా వేర్ చేస్తున్నారు. ఇది Instagram లో మోస్ట్ మోస్ట్ వైరల్ అవుతున్న శారీ. ఈ ఒక్క కలర్ అయితే ఓపెన్ చేశాను కదా, మిగతా ఓపెన్ చేయను. కలర్స్ ఏమున్నాయో అయితే పెట్టేస్తాను. మీరు ఒకసారి చూడండి ఎంత బాగుందో అసలు. ఇలా పెట్టుకు చూపిస్తాను. ఇదిగోండి, చాలా నైట్ టైం పార్టీ వేర్ కన్నా కట్టుకుంటే చాలా బాగుంటుందండి. ఈ శారీ వచ్చేసి ఈ శారీ వచ్చేసి మనకి only and only eight fifty free shipping అయితే ఇస్తున్నాను. బయట అయితే థౌజండ్ అబవ్ ఉంటుంది. ఎయిట్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ ఇస్తున్నాను. లిమిటెడ్ స్టాక్ ఉందండి, ఎక్కువ సెట్స్ లేవు. సో త్వర త్వరగా అయితే ఆర్డర్ పెట్టుకోండి. ఓకే, చూడండి ఎంత బాగుందో. స్వరోస్కి స్టోన్స్ ఈ నెంబర్ వన్ క్వాలిటీ అండి ఇవి. చాలా అంటే చాలా బాగుంది. చూసారు కదా ఎంత బాగుందో. ఓకే, ఇప్పుడైతే మనం వేరే ఇప్పుడు మనం కలర్స్ అయితే దీంట్లో చూసేద్దాం. చూడండి కలర్ అయితే ఇదిగోండి, ఈ కలర్ వచ్చి నెమలకంఠం బ్లూ అండి. నెమలకంఠం బ్లూకి ఇంకోండి బ్లౌజ్ కూడా ఇలానే వస్తుంది. నెమలకంఠం బ్లూకి ఈ విధంగా బటర్ఫ్లైస్ వచ్చినాయి. చాలా అంటే చాలా బాగుంటుందండి. ఇలా స్క్రీన్ షాట్ అయితే తీసుకోండి మీకు ఈ కలర్ నచ్చినట్టయితే. ఇందాకది వచ్చి డార్క్ వైన్ కలర్, అది వచ్చి డార్క్ వైన్ కలర్. ఇది వచ్చి నెమలకంఠం బ్లూ, నెమలకంఠం బ్లూ అండి. ఇంకొకటి వచ్చి super super sari, violet colour. నా బ్లౌజ్ ఆల్మోస్ట్ నా బ్లౌజ్ కలర్. చాలా అంటే చాలా బాగుంది. అన్నీ డార్క్ కలర్స్ కాబట్టి మీకు నైట్ టైం ఇవి అయితే సీతాకోకచిలుకలు చాలా బాగా. ఈ ఇది కూడా చినాన్ ఫ్యాబ్రిక్ వచ్చింది, స్పేస్ సిల్క్ టైప్లో మెరుస్తుంది, టిష్యూ వచ్చింది కాబట్టి ఇది కూడా నైట్ టైం బాగా మెరుస్తుంది. సో ఈ విధంగా బటర్ఫ్లైస్ వచ్చినాయి కాబట్టి చాలా అంటే చాలా బాగుంటుంది. సూపర్ అంటే సూపర్ క్వాలిటీ. చూడండి ఈ విధంగా వచ్చిందనమాట. ఎయిట్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్లో అవైలబిలిటీలో ఉంది. ఇంకొక కలర్ అయితే చూడండి, టమాటా రెడ్ అనమాట. మంచి రెడ్ అయితే వచ్చిందండి, చాలా బాగుంది. ఈ కలర్ కూడా ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్. మీకు షైనింగ్ కనిపిస్తుందో లేదో తెలియదు కానీ చాలా బాగా షైన్ అయితే అవుతుందండి సారీ. మంచి ఈ క్లాత్ అయితే చాలా ఫైన్ క్వాలిటీ అనమాట, సూపర్ క్వాలిటీలో ఉంది. మనకి ఇవే బయట అయితే ట్వెల్వ్ హండ్రెడ్ అలా కూడా సేల్ చేస్తున్నారండి. మన దగ్గరకు వచ్చేసరికి ఓన్లీ ఎయిట్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్లు ఇచ్చేస్తున్నాను. ఈ దివాళీ సందర్భంగా ఎవరు మిస్ చేసుకోకండి. ఇంకా వేరే వేరే శారీస్ కూడా ఉన్నాయి, ఒకసారి అయితే చూసేద్దాం ఈ వీడియోలోని. ఇది చూడండి, రాయల్ బ్లూ శారీ అండి. రాయల్ బ్లూ వచ్చింది. ఇది ఒక్క పీసే ఉందండి. పైతానీ పైతానీ ఈ విధంగా బార్డర్ అయితే ఈ విధంగా పైతానీ బార్డర్ వచ్చింది. పైతానీ శారీ అనమాట. మనకి పళ్ళు అయితే ఇలా రిచ్ పళ్ళు అయితే వచ్చిందండి. చాలా అంటే చాలా బాగుంది. మంచి సాఫ్ట్గా ఉంది, సాఫ్ట్ పట్టు టైప్లో ఉంది. క్లాత్ కూడా చాలా ఫైన్ క్వాలిటీ అండి. రాయల్ బ్లూ అనమాట. రాయల్ బ్లూ కలర్ అయితే అవైలబిలిటీలో ఉంది. కావాలన్న వాళ్ళు ఆర్డర్ పెట్టుకోండి. త్రిబుల్ నైన్ ఫ్రీ షిప్పింగ్కి అవైలబిలిటీలో ఉంది. ఓకే అండి, ఇంకో కలెక్షన్ అయితే చూసేద్దాం. మంగళగిరి పట్టు అండి, హ్యాండ్లూమ్ సారీ. చాలా అంటే చాలా బాగుంటుంది. బయట మీకు త్రీ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్ వరకు సేల్ చేస్తున్నారు, మీ అందరికీ తెలుసు. ఇది ఇది సారీ మొత్తం ఈ విధంగా వస్తుంది. సారీ సిల్వర్ కలర్ బుటాస్ వచ్చి ఈ రౌండ్ బుటాస్ అనమాట. ఈ విధంగా టెంపుల్ బార్డర్ అయితే వస్తుంది. దానికి పళ్ళు వచ్చి ఈ విధంగా వస్తుంది. మనకి బ్లౌజ్ అయితే హైలైట్ చేశాడండి. బ్లౌజ్ అయితే చూడండి, సిల్వర్ సిల్వర్ కలర్ బ్లౌజ్ అయితే ఇచ్చారు. చాలా మంచిగా హైలైట్ చేశారు ఈ సారీకి. ఇది డార్క్ మెరూన్, చింతపిక్క రంగు అంటారు కదా, అది డార్క్ మెరూన్ అండి. మీకు కావాలి అంటే వెంటనే ఆర్డర్ పెట్టుకోండి. Nineteen hundred, one nine double zero shipping free, one nine double zero shipping free. ఇంకొకటే ఉంది. ఇవన్నీ ఒకటి ఒకటి రెండు అలా మాత్రం మిగిలినాయి. చూడండి, ఇది కూడా ఇది డార్క్ అది రాయల్ బ్లూ అనమాట. రాయల్ బ్లూకి ఈ విధంగా టెంపుల్ బార్డర్ వచ్చింది, సిల్వర్ కలర్ యాజ్ దీనికి పళ్ళు పార్ట్ కూడా ఈ విధంగా వచ్చిందండి. పళ్ళు పార్టు ఇదిగో బ్లౌజ్, బ్లౌజ్ అయితే ఈ విధంగా సిల్వర్ బ్లౌజ్ అయితే వచ్చింది. చాలా అంటే చాలా బాగుంది. ఈ ఆఫర్ మిస్ చేసుకోకండి. ఓన్లీ వన్ నైన్ డబల్ జీరోకి ఇచ్చేస్తున్నాను. షిప్పింగ్ అయితే ఫ్రీ ఉంటుంది. All over India shipping free అండి. ఇండియన్ పోస్ట్లో పంపిస్తాను. సో ఈ సారీ కావాలన్న వాళ్ళు వెంటనే ఆర్డర్ పెట్టేసుకోండి. ఓకే ఓకే అండి, బటర్ఫ్లై సారీస్ ఆల్రెడీ పెట్టేశాను కాబట్టి మీకు కావాలంటే అవి మాత్రం లిమిటెడ్ స్టాక్ ఉన్నాయండి. మళ్ళీ రీస్టాక్ అవ్వచ్చు అవ్వకపోవచ్చు. సో కావాలన్న వాళ్ళు వెంటనే ఆర్డర్ పెట్టేసుకొని ఎయిట్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ ఇచ్చేస్తున్నాను. Thank you. ఇంకొక ఇంకొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. మీ లక్ష్మి. Thank you.